గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఒక పాత తెలుగు సినిమా పాట పాడాలనుకున్నానండి. సినిమా పేరు పెళ్ళికానుక. అందులో శ్రీమతి జిక్కి గారు ఈ పాటను ఆలపించినారు. కృష్ణకుమారి గారి పైన చిత్రీకరించబడింది. మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తానండి. Thank you. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నించు, మనసునే మరపించు గానం మనసునే మరపించు. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నిల్చు, మనసునే మరపించు గానం మనసునే మరపించు. రాగమందను రాగమొలికే రక్తినొసగును గానం, రాగమందను రాగమొలికే రక్తినొసగును గానం, రేపు రేపను తీపి కలలతో రూపునిచ్చును గానం, చెదరిపోయే భావములను చేర్చి కూర్చును గానం, జీవమొసగును గానం మది చింతబాపును గానం. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నిల్చు, మనసునే మరపించు గానం మనసునే మరపించు. వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తిల్చును, వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తిల్చును, కూలిపోయిన తీగలైనా కొమ్మనల మీ తాకును, కన్నె మనసు అల్లుకున్న తోడు దొరికిన మురియు, వలపే కురియు మది దోచుకొమ్మని పిలుపు, పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నిలుచు, మనసునే మరపించు గానం మనసునే మరపించు, పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నిల్చు, మనసునే మరపించు ప్రేమ మనసునే మురిపించు. విన్నందుకు ధన్యవాదాలండి. Thank you.